దయ్యపు చాకిరి చందమామ కథ. శివాపురం జమీందారు గారికి శివాపురంలో పెద్ద లోగిలి ఉండేది. అయితే ఆయన అక్కడ ఎక్కువగా ఉండేవాడు కాడు. రాజకార్యాలు జాస్తి కావడం చేత రాజధానిలోనే ఉండేవాడు. అయినా శివాపురం ఇంటి నౌకర్లు చాకర్లు ఇంటిని కనిపెట్టుకునే ఉండేవారు. తోటమాలి తోట పని చేసేవాడు, వంటవాళ్ళు వంటలు చేసేవాళ్ళు, ఇల్లు తుడిచేవాళ్ళు ఇల్లు తుడిచేవాళ్ళు, అంట్లు తోమేవాళ్ళు తోమేవాళ్ళు. అడిగేవాళ్ళు ఎవరూ లేరు కనుక వాళ్లకు హాయిగా కాలక్షేపం అవుతూ ఉండేది. అందరూ తమ తమ పనులు ముగించుకుని అవి ఇవి కబుర్లు చెప్పుకుంటూ రాత్రిపూట కూడా తమ ఇళ్ళకు పోకుండా జమీందారు గారి లోగిట్లోనే పడుకునేవారు. ఇలా సుఖంగా వెళ్ళిపోతున్న నౌకర్ల జీవితం మీద పెద్ద పిడుగు పడ్డట్టయింది. ఒకరోజు రాత్రి పొద్దుపోయి అందరూ కబుర్లు చెప్పుకుంటూ ఉండగా ఇంటి గదుల్లో ఎవరో నడిచిన చప్పుడు, తలుపులు తెరిచిన చప్పుడు, దబాలను మూసిన చప్పుడు అయ్యింది. తరువాత వంటింట్లో కూడా ఏవో చప్పుళ్ళు వినిపించాయి. తలుపులన్నీ మూసి ఉన్న ఇంట్లో చప్పుళ్ళు వినిపిస్తే అవి దయ్యాల చప్పుళ్ళని అనుకోవాలి. ఏ దొంగవాడో అయితే అందరూ మేలుకొని ఉండగా ఎలాంటి చప్పుడు చెయ్యడు. ఒకళ్ళిద్దరూ ధైర్యం చేసి ఎవరది అని కేకలు పెట్టి చూశారు. కానీ జవాబు లేదు. చప్పుళ్ళు ఆగనూ లేదు. ఆ రాత్రికి ఆ ఇంట్లో పడుకునేటందుకు ధైర్యం లేక నౌకర్లందరూ ఒకే మాట మీద బయటకు వచ్చి ఇంటికి తాళం పెట్టి ఎవరి ఇంటికి వారు వెళ్ళిపోయారు. అయితే గంగులనే కుర్రవాడొకడు ఇంట్లో దిగబడిపోయాడు. వాడి విషయం ఎవరికీ గుర్తు రాలేదు. వాడు నౌకర్లకు నౌకరు కావటం చేత బాగా అలసిపోయి మిగిలిన వాళ్ళంతా కబుర్లు చెప్పుకునే సమయంలో మంచం ఒక దాని కింద దూరి గాఢమైన నిద్రలో పడిపోయాడు. మిగిలిన నౌకర్లంతా వెళ్ళిపోయిన కొద్దిసేపటికే వంటింట్లో ఏదో పళ్ళెం దబాలన కిందన పడి పెద్ద చప్పుడయ్యేసరికి గంగులకు నిద్రాభంగమైంది. వంటింట్లో ఎవరో పనిచేస్తున్నట్లు వాడు గ్రహించి ఆశ్చర్యపడ్డాడు. అర్ధరాత్రి వేళ ఎందుకు పనిచేస్తారు? ఒకవేళ తెల్లవారిందేమోనని వాడు మంచం కింద నుంచి పైకి వచ్చి చూస్తే మిగిలిన నౌకర్ల జాడ కనబడలేదు. అందరూ వంటింట్లో చేరారనుకుని గంగులు వంటింటికేసి వెళ్ళి తెరిచి ఉన్న తలుపులో నుంచి తొంగి చూసి మరుక్షణం కొయ్యబారిపోయాడు. వంటింట్లో వాడికొక పెద్ద కొండముచ్చులాంటి ఆకారం పనిచేస్తూ కనిపించింది. దాన్ని చూస్తున్న కొద్దీ వాడి భయం ఆశ్చర్యంగా మారింది. ఏమంటే ఆ కొండముచ్చు వంటింట్లో అంట్లగిన్నెలు ఒక్కొక్కటే తోమి తూము దగ్గర కడిగి తెచ్చి అలమరలో చక్కగా బోర్లిస్తున్నది. గంగులు అలాగే చూస్తూ ఉండిపోయాడు. కొండముచ్చు అంట్లు తోమటం పూర్తి చేశాక నీళ్లు పోసి వంటిల్లంతా కడిగింది. ఎక్కడ పడితే అక్కడ నిర్లక్ష్యంగా పారేసి ఉన్న పాత్ర సామగ్రిని చక్కగా సర్దింది. చీపురు కట్ట తుండుగుడ్డ తీసుకుని ఒక్కొక్క గదే ఊడుస్తూ కుర్చీలు బల్లలు తుడుస్తూ బయలుదేరింది. గంగులు దాని కంటపడకుండా ఒక మూల నక్కి అది ఇంటి పని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు.
ఒక గంట లోపల ఆ కొండముచ్చు ఇంటి పనులన్నీ ముగించి మూసి ఉన్న ముఖద్వారం గుండా బయటికి వెళ్ళిపోయింది. ఆ తరువాత అంతా నిశ్శబ్దమైపోయింది. ఆ కొండముచ్చు దయ్యమేనని గంగులు గ్రహించాడు. కానీ వాడికి భయం కలగలేదు. పైపెచ్చు అది ఇంటి పని అంతా అంత త్వరగాను శుభ్రంగాను చేసినందుకు ఎంతో ముచ్చట వేసింది. వాడు నిశ్చింతగా ఒక పరుపు మంచం మీద పడుకుని తెల్లవారేదాకా హాయిగా నిద్రపోయాడు. తెల్లవారినాక నౌకర్లు వచ్చి గంగులను లేవగొట్టి, ఓరి, నువ్వు తెల్లవార్లు ఇక్కడే ఉన్నావా? నీకు దయ్యం అల్లరి వినిపించలేదు? ఇంకా నయం, అవి నిన్ను పీక్కుని తిన్నాయి కావు అన్నారు. దయ్యాన్ని మీరు కూడా చూశారేమిటి అని గంగులు వాళ్ళని అడిగాడు. మేం చూడలేదు, నువ్వు చూశావా అని వాళ్ళు గంగులను ఎదురడిగారు. చూడటమేమిటి, ఒక గంట సేపు అది చేసే చాకరీ అంతా తనిఖీ చేశాను అన్నాడు గంగులు గర్వంగా. దయ్యం చాకరీ చేసిందా అని నౌకర్లు ఆశ్చర్యంగా అడిగారు. ఇంటి పని అంతా చేసింది, అంట్లు తోమింది, గిన్నెలు పేర్చింది, వంటిల్లంతా శుభ్రంగా కడిగింది, ఇల్లంతా ఊడ్చింది, సామాన్లన్నీ శుభ్రంగా తుడిచింది. మీరు చెయ్యాలన్నా పనిలేదు అని గంగులు వాళ్లతో అన్నాడు. అయితే గంగులు, ఆ దయ్యం చూడటానికి ఎలా ఉందిరా అని నౌకర్లు అడిగారు. ఇంత పెద్ద కొండముచ్చు అన్నాడు గంగులు. ఆ మాట వినగానే అందరూ భయపడ్డారు. వాళ్ళు ఇల్లంతా పరీక్ష చేసి దయ్యం చాకరీ చేసి వెళ్ళిన మాట నిజమేనని తెలుసుకున్నారు. వాళ్ళకిక వంట చేసుకోవటమో తినటమో తప్ప వేరే పని లేదు. కానీ రాత్రిపూట అక్కడ పడుకోవటానికి మటుకు వాళ్ళకి ధైర్యం లేదు. వాళ్ళు పొద్దుటి వంట పాత్రలను అలాగే ఉంచి రాత్రి వంటకు వేరే పాత్రలను ఉపయోగించారు. ఎంగిళ్ళు పళ్ళాలు కూడా ఎత్తలేదు. రాత్రి భోజనాలు కాగానే అందరూ వెళ్ళిపోతూ ఉంటే గంగులకు ఒంటరిగా ఇంట్లో ఉండిపోవడానికి భయం వేసింది. దయ్యాలతో చెలగాటం మంచిది కాదు. ఆ మాట అనుకుని ఆ రాత్రి గంగులు కూడా వాళ్లతో పాటు వెళ్ళిపోయాడు. మర్నాడు పొద్దున్న నౌకర్లు తిరిగి వచ్చేసరికి ఎంగిళ్ళు వంట పాత్రలు చక్కగా తోమి అమర్చి ఉన్నాయి. ఇల్లంతా చక్కగా ఊడ్చి సర్ది ఉన్నది. నౌకర్ల ఆనందానికి మితి లేదు. వాళ్ళు కొండముచ్చు దయ్యాన్ని మహామెచ్చుకున్నారు. వాళ్ళు తమ మాసిన బట్టలను ఒక మూల పోగువేస్తే మర్నాటికి అవి ఉతికి ఆరేసి ఉన్నాయి. ఎంత మంచి దెయ్యం, ఎంత పనితనం గలది అనుకున్నారు జమీందారు నౌకర్లందరూ. ఈ విధంగా చాలా రోజులు గడిచినాక గంగులకు ఆ దయ్యాన్ని మళ్ళీ చూడాలనిపించింది. వీలుంటే దాని ఎదుటిపడి పలకరించడానికి కూడా వాడికి ధైర్యం వచ్చింది. అది నిజంగా ఎంతో మంచి దయ్యం అయి ఉండాలి. చెడ్డ దయ్యమైతే ఈ పాటికి ఇంట్లో ఉండే సామానంతా ధ్వంసం చేసి ఇల్లంతా ఒక కొలిక్కి తెచ్చి ఉండును. ఇలా అనుకుని గంగులు ఒకనాటి రాత్రి మిగిలిన నౌకర్లకు తెలియకుండా అందరూ వెళ్ళిపోయే సమయానికి తాను ఏ మూలో నక్కి లోపలే ఉండిపోయాడు. ఒక రాత్రి వేళ కొండముచ్చు రానే వచ్చింది. దడదడ గుండెలు కొట్టుకుంటూ, నువ్వెవరు, ఎందుకు ప్రతి రాత్రి వచ్చి ఇంటి చాకరీ చేసిపోతున్నావు అని దయ్యాన్ని అడిగాడు గంగులు. కొండముచ్చు నిట్టూర్చి, ఏం చెప్పేది నాయనా, నాకిది యమధర్మరాజు విధించిన శిక్ష.
ఈ జమీందారు గారి బాబుగారి హయాంలో నేను ఈ ఇంటి నౌకరుగా ఉండేవాణ్ణి. మహా సోమరిపోతును. ఏనాడు ఇటు పుల్ల తీసటు పెట్టి ఎరగను. పెద్దబాబు గారి సొమ్ము తిన్నందుకు నేను ప్రతిఫలంగా చిన్న మెత్తు పని చేయలేదు. నేను కాలం తీరి యమధర్మరాజు ఎదుటికి పోయాక ఆ దేవుడు నేను చేసిన తప్పు చెప్పి నాకు ఈ శిక్ష విధించాడు. ఈ కొండముచ్చు రూపంలో వెళ్ళి ఇంటి చాకరీ అంతా చేస్తూ ఉండమన్నాడు. చాకరీకేం చేస్తాను కానీ ఈ చలికాలంలో ఆరు బయట నేనెంత బాధపడిపోతున్నానో ఆ భగవంతుడికే తెలియాలి. చలికి బిగుసుకుపోవటమే అసలు శిక్ష అనిపిస్తుంది అన్నది. గంగులకు దయ్యాన్ని చూసి చాలా జాలి వేసింది. అయ్యో పాపం, నేను మిగిలిన నౌకర్లతో మాట్లాడి నీకు మంచి చొక్కా షరాయి ఏర్పాటు చేయిస్తానుండు. అవి తొడుక్కుని గొంగలి ఒకటి కప్పుకున్నావంటే నీకు చలే ఉండదు అన్నాడు వాడు. ఆ పని చేస్తివా, నా కష్టాలు తీరిపోతాయి అన్నది దయ్యం. మర్నాడు గంగులు మిగిలిన నౌకర్లతో, నిన్న రాత్రి నేను దయ్యంతో మాట్లాడాను. పాపం అది చలికి చాలా బాధపడుతున్నది. దానివల్ల మనం చాలా లాభం పొందుతున్నాం కనుక దానికి ఒక ఉన్ని చొక్కా, ఒక ఉన్ని షరాయి ఇస్తే బాగుంటుంది, ఒక గొంగళి కూడా అంటూ దయ్యానికి యమధర్మరాజు విధించిన శిక్ష గురించి వివరంగా చెప్పాడు. నౌకర్లందరూ కూడబలుక్కుని దయ్యం కోసం వెచ్చని దుస్తులు, గొంగళి ఏర్పాటు చేసి వాటిని దయ్యానికి అందించే పని గంగులకే అప్పగించారు. ఆ రాత్రి కూడా గంగులు అక్కడే ఉండిపోయి దయ్యం రాగానే దానికి ఉన్ని దుస్తులు, గొంగళి చూపాడు. దయ్యం వాటిని చూసి ఎంతో సంతోషించి గంగుల సహాయంతో షరాయి తొడుక్కుని చొక్కా వేసుకుని గొంగళి కప్పుకుని వస్తాను అని చెప్పి బయలుదేరింది. అదేమిటి వెళ్ళిపోతున్నావు? అంట్లు ఎంగిళ్ళు అలాగే పడి ఉన్నాయి అన్నాడు గంగులు. నా శిక్ష పూర్తయింది. నేను చేసిన పనికి ప్రతిఫలం ముట్టగానే నా పాపం తీరిపోతుందని యమధర్మరాజు చెప్పాడు. నేనిక ఈ ఇంట చాకరీ చేయనక్కర్లేదు, అందుచేత నేను పోతున్నాను అంటూ దయ్యం వెళ్ళిపోయింది. మర్నాటి నుంచి ఆ ఇంటి నౌకర్లు తమ పనులు తామే చేసుకోవాల్సి వచ్చింది. అయినా వాళ్ళు విచారించలేదు. జమీందారు గారి సొమ్ము తింటున్నందుకు పని చెయ్యకపోతే తమను కూడా యమధర్మరాజు ఇలాగే శిక్షిస్తాడేమోనని వాళ్ళు భయపడ్డారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.